హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? చాలా బాగున్నాను. ఈరోజు విలేజ్ స్టైల్లో చేపల కర్రీ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో మీరు కూడా చూసేద్దాం రండి. అలాగే ముందుగా మన వీడియోలు ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. పొయ్యి అంటే అంటిస్తున్నాను. పొయ్యి అంటించే చాలా ఇబ్బంది, ఎందుకంటే ఎందుకంటే మనం ఇదైతే ధర్మాగోల్ సీటు, దీంతో అయితే అగ్గి తొందరగా అంటుకుంటుంది, అందుకే దీంతో అంటిస్తున్నాను. ఇవి పెట్టుకోవాలి, ఇవి లేకుంటే అసలు గంజి అనేది ఆగదు. ఈ మెయిన్ మనకి, ఎందుకంటే మనకు వచ్చి రాని పొయ్యి వేసాం కాబట్టి. ఇదైతే చెలో చెలో బగ్గిరల తాస అయితే వేడెక్కింది, కొంచెం నూనె వేసుకుందా.
ఈ కట్టెలు మండినట్టే నా కూర అయినట్టే. ఈ కట్టెలు మండక అసలు ఈ కర్రీ వండేటాలకనే తిన్నట్టు అవుద్ది కట్టెల పొయ్యి మీద. కాకపోతే కట్టెల పొయ్యి మీద అంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఏ కర్రీ అయినా. ఉల్లిపాయలు అయితే కోసేసాను, కట్టెలు అయితే మండట్లేదు. ఉల్లిపాయలు చుట్టేద్దాం.
చిన్ను,
ఓయ్
ఏం కూరలో?
చేపలు
పొయ్యి మీద ఉంటున్నావా?
పొయ్యి మీద వండుతున్నాను, గ్యాస్ అయిపోయింది. ఎటు వెళ్ళొస్తున్నావు?
నేను ఎట్టలేదు, బియ్యానికి వెళ్ళాను.
తెస్తున్నావా?
చేయట్లేదు.
ఏ ఇవ్వలేదా? ఇవ్వలేదా?
అతనంతా బ్యాలెన్స్ అయిపోయింది, ఎక్కడికి వెళ్తాడంట, లేట్ అవుతుందంట.
ఆహా.
మళ్ళీ ఒక్కదాన్నే ఉన్నాను, ఎందుకని వచ్చేసా.
ఏముండే కర్రీ
మాది గుడ్డు పులస.
ఇప్పుడు పొద్దున్న
ఇప్పుడే గుడ్డు పులస, పొద్దున్న గుడ్లు.
అయిందా వంట?
అమ్మ చేస్తుంది.
ఆహా.
కోసేసి ఇచ్చా. ఏది గిన్నె?
ఇంట్లో ఉన్నారు,
ఏం చేస్తున్నారు?
టీవీ చూస్తున్నారు.
చీర కట్టేవా?
ఎస్,
ఇవాళేంటి?
ఊరికే కట్టాను.
లేకపోతే కట్టవా?
లేకపోతే కట్టను, కట్టాలనిపిస్తే.
బండి అంటే కూలింగ్లో పెట్టారు. బండి కూలింగ్లో పెట్టారు. ఏంటది, స్కూటీయా?
కాదు బండి.
ఓకే.
ఈ పుల్లలు అస్సలు మండుతలేవు, మైదారి పుల్లలు
మా ఐదారు.
ఇరుసుకుంటే ఎండేసుకోవాలి.
ఇంకా ఎండుతలేవు అంటవా?
ఈ ముక్కలు కొట్టుకుంటే దుక్కులు పెట్టుకుంటే ఎండుతాయి.
తెచ్చి నెల అవుతుంది.
తొక్కలు
సంవత్సరం ఉండదు. Okay, bye.
Bye. మా అత్తగారిదంట గిన్నె అంటే ఇవ్వు.
మొత్తం తొక్కలు
అడిగి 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 నీ దగ్గర పెట్టుకుంది.
నేనే ఇచ్చేద్దాం అనుకున్నా, గిన్నె తీస్తున్నాను, అక్కడ పెడుతున్నాను.
ఏమండావు?
ఎసరెట్టాను ఎసరెట్టాను.
ఏమెట్టావు?
అటు వెళ్ళాడు గుడ్లోడు వస్తాడేమో చూతంటే రావట్లేదు. గుడ్లు కడలేమని వచ్చాడు. అటు వెళ్ళాడు వస్తాడేమో దారండి.
రైట్.
వండుతున్నాను అన్నం అది వేసాను, కొట్టేస్తాను రెండు గుడ్లు.
గుడ్లు కొడతాయి.
ఎంతో మరి గుడ్డుకు
ఆడైతే 15 గుడ్లు ఇస్తున్నాడు అందరూ.
కొట్టుకాడా
8 రూపాయలు
కాదు, నాకు మొన్న 6 రూపాయలు తీసుకుంది పావని వాళ్ళ కొట్టుకాడ.
తగ్గిపోయింది ఏమైతే.
లేదు ఈడ ఎక్కువ.
ఇక్కడే తీసుకుంటున్నాను, ఇక్కడే తీసుకుంటున్నాను మరి నేను. నువ్వే కొట్టుగా తీసుకుంటా.
లేవు, నేను మేఘాంటిని అడిగే అటు వెళ్ళాను, ఆ కాలం కూడా అడిగిన లేవంట. పొయ్యి కొబ్బరి చెప్పలు పెట్టే అంతసేపు మండుద్ది, అవి ఉన్నంతసేపు మండి తర్వాత మండది పొయ్యి. నన్ను ఏడిపించేస్తుంది. అందుకే నాకు ఈ పుల్లల పొయ్యి మీద చెయ్యాలంటే చిరాకు. ఏడెక్కిందండి ఉల్లిపాయ ముక్కలు ఎత్తే ఏడెక్కలేదండి, నూనె ఏడెక్కలేదు. మీకు కట్టెల పొయ్యి మీద చేస్తే ఇష్టమా, గ్యాస్ మీద చేస్తే ఇష్టమా అనేది కామెంట్ చేయండి. ఎక్కువ మంది అయితే గ్యాస్ మీదే చేస్తారు. పల్లెటూర్లలో కట్టెల పొయ్యి మీద ఎవరో ఒక్కరు వండుతున్నారు. ఇప్పుడు అన్ని గ్యాస్లు వచ్చిన సంది అందరు గ్యాస్ మీదనే. అస్సలు శ్రమ లేకుండా ఏమీ లేకుండా ఈజీగా వండుకుంటున్నారు. కాకపోతే అవి అంత టేస్టీగా ఉండవు. ఇందులో వండుకుంటే మాత్రం టేస్టీగా ఉంటుంది. కాకపోతే కొంచెం కష్టం ఎక్కువ. అది పుల్లలు మండని వాళ్ళకి మాత్రమే కష్టం ఎక్కువ, నాలాంటి వాళ్ళకు. మండేటోళ్ళకి ఈజీ.
ఒక్కొక్కసారి బాగానే మండుతాయి, ఒక్కొక్కసారి ఏడిపించేస్తాయి. ఇప్పుడు పర్లేదు చూడండి, అంటుకున్నాయి కట్టెలు. అంటుకున్నాక బాగా మండుతున్నాయి. ఇప్పుడు కర్రీ ఈజీగా అయిపోయింది, కొంచెం ఇబ్బంది. సౌండ్లు వినొస్తాయి ఏమనుకోకండి. దారి పక్కనే రోడ్డు పక్కన బండ్లు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి, అవి పట్టించుకోకండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేయలేదండి ఏదోలాగా. చేతికి దొరికిన అన్న పొయ్యిలో ఎట్టేస్తున్నాను. అల్లం పేస్ట్ అయిపోయింది, టమాటా ముక్కలు వేసుకుంటున్నా. ఈ పచ్చిమిర్చి చేప ముక్కలు వేసి చింతపండు పులుసు చేసాక పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి, ఇప్పుడు వేసుకోకూడదు. పచ్చిమిర్చి ఎప్పుడు కానీ ముక్కలు చేయకూడదు. ఇలా సగానికి కోసి పెట్టుకుంటే ఇందులోకి ఉప్పు కారం వెళ్ళి చేప ముక్కతో పాటు దీన్ని కొరుక్కుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా చేయండి, ముక్కలు కోసి అస్సలు వేయకండి. ఇప్పుడు చేప ముక్కలు తెస్తాను, దీన్ని ఇంట్లో వేసేసి వస్తాను. ఈ కత్తిపీటతో పని అయిపోయింది ఇప్పుడు మనకి. అలాగే నూనె. చేప ముక్కలకి నేను ముందే ఉప్పు, కారం, పసుపు, కొంచెం ధనియాల పొడి వేసి కలిపి పక్కకెట్టుకున్నాను. అలా వేసుకుంటే చేప ముక్కకు ఉప్పు, కారం, పసుపు అన్ని పట్టి ముక్క అనేది సప్పగా అవ్వకుండా మనకు టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇది మెయిన్, ఇది లేకుంటే ఈ తాసు ఎప్పుడు పడిపోయిందో కూడా తెలియదు. కాబట్టి ఇది మెయిన్. కొంచెం మెత్తగా మెదుపుకుంటున్నాను.
ఇప్పుడైతే చేప ముక్కలు వేసుకుంటున్నాను. నేనైతే చేపల కర్రీ 2-3 రకాలు చేస్తాను. నాకు 2-3 రకాలుగా చేయటం వచ్చు. నెక్స్ట్ టైం ఇంకో తీరు చేద్దాము. ఇప్పుడైతే ఇలా చేద్దాం. ఎలా చేసినా చేపల కర్రీ చాలా బాగుంది. ఈ చేప ముక్కలు పదే పదే కలపకూడదు. ఇలా ఇప్పుడు ఒకసారి కలుపుకుంటే సరిపోద్ది. ముందే పసుపు మనము చేప ముక్కలకు పట్టించాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు, కొంచెం. కారం మాత్రం ఎక్కువే పట్టుద్ది, చేపల కర్రీ కదా. కారం ఎంత ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. సాల్ట్ అయితే చూసేసుకోండి, ఎందుకంటే మనం ముందుగా చేప ముక్కలకు పట్టించుకుంటాం కాబట్టి సాల్ట్ ఎక్కువ పట్టదు. చూసేసుకోండి, సరిపోకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ అయితే మాత్రం తినలేం కదా, అందుకు. కొంచెం నానబెట్టి గుజ్జు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేస్తాను. ఒకసారి కలుపుకుందాం. మూతెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. చింతపండు గుజ్జు చేప ముక్కలకు పట్టి చాలా బాగుంటది. అప్పుడు నీళ్ళు వేసుకుందాము. ఇలా ఉడికించుకుందాం ఒక 5 నిమిషాలు.
చూడండి, కొత్త కొత్తలాడుతుంది చింతపండు గుజ్జులో. ఇప్పుడు ఒకసారి కలుపుకొని గరిటె ఎట్టొద్దు. ఇప్పుడు గరిటె ఎడితే ముక్కలు ఇరిగిపోతాయి. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం. ముక్కు ఉడకాలి కాబట్టి నీళ్ళు వేసాను. ఉడికాక చిక్కగా అవుద్ది కర్రీ. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఇప్పుడు చేపల కర్రీకి కావాల్సిన మసాలా దంచుకుందాం. ఎల్లుల్లిపాయలు, ధనియాలు, జీలకర్ర దంచుకుందాం. ఇదే మెయిన్. చింతపండు పులుపు, ఉప్పు, కారం, ఈ మసాలే మెయిన్. చేపల కర్రీకి టేస్ట్ వీటితోనే వస్తుంది. చేపల కూర ఏడిగా ఉన్నప్పుడు తినే కన్నా చల్లారాక తింటే చాలా బాగుంటది. ఈ రోజు వండుకొని మళ్ళీ రేపు తింటే ఇంకా చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఉప్పు, కారం, పసుపు, ఈ మసాలా అంతా ముక్కకి పట్టి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. అసలు చేపల కూర మనం వదిలిపెట్టలేము, అంత బాగుంటది. మీకు వేడివేడిగా తినటం ఇష్టమా, చల్లారాక తినటం ఇష్టమా అనేది కామెంట్ చేయండి. ఇందులో ఇంకా కరివేపాకు ఉంటే ఇంకా అదిరిపోద్ది. కరివేపాకు అసలు కొందామన్నా ఈ ఎండాకాలం అసలు దొరకదు. నాకు కొందామన్నా దొరకట్లేదు, ఎవరు అమ్మట్లేదు కూడా కరివేపాకు. ఇలా అయితే దంచుకోవాలి. ఇప్పుడు పక్క పెట్టుకుందాం.
ఈ చేపల కర్రీలో వంకాయ ఉంటే ఇంకా బాగుంటుంది. ప్రస్తుతానికి ఇంట్లో వంకాయ లేదు. వంకాయ వేసుకొని చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అస్సలు వదిలిపెట్టను చేపల కర్రీ. నా దగ్గర లేదు. దా బొంక దా, వచ్చే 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 వచ్చే. చుప్పా చుప్పు, హాయ్ చెప్పు. హాయ్ పప్పి. మా అమ్మాయి మీ అందరికైతే హాయ్ చెప్తుంది. మా అమ్మాయి కోసం ఒక్క లైక్ ఇచ్చుకోండి, ఒక్క లైక్ ఇచ్చుకోండి. ఏబిసిడీలు చెప్పు. ఏ గట్టిగా, A B D E F G H I J K. నువ్వు చెప్పు. కే చెప్పువా? 1 2 3 4 చెప్పమ్మా. 1 చెప్పు. చుపా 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 చుపా. కూర చూడు కుత కుతలాడుతుంది. చిచ్చి తింటావా? చిచ్చి చిచ్చి తింటావా? చిచ్చోడు చిచ్చోడు చిచ్చోడు. పప్పి పప్పి. వాళ్ళకి హాయ్ చెప్పింది చాలు కానీ పప్పి మమ్మీకి పప్పి పప్పి కూకా కూకా పప్పి. ముందుగా దంచి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, అల్లం, ఎల్లుల్లిపాయలు దంచి పెట్టుకుని నేను ఇంట్లో వేసేస్తున్నా.
ఆయమ్మో గరిటె అయితే అస్సలు ఎట్టకూడదు, గరిటె ఎడితే ముక్కలు చెదిరిపోతాయి అన్నమాట, ఇరిగిపోతాయి. అదిగో చెప్పానా పొయ్యిలో పడుతుందని, పడ్డది. కూర పక్కకు వచ్చింది. ఇది లేకుంటే దాని ప్లేస్లో ఇప్పుడు గంజడాలి, గిన్నె ప్లేస్లో అది అద్దది, లేకుంటే కూర అంతా పొయ్యిలోనే ఉంది. దా లేగలేకపోతుంది బొంక. లేగు అయ్యి ఆయమ్మో కూర స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు, చాలా బాగా వస్తుంది. తింటే ఎలా ఉంటుందో చూడాలి. ఏ కూరలనైనా లాస్ట్కి కొత్తిమీర మాత్రం కామన్. కొత్తిమీర వేసి దింపేసుకున్నాం. కూర అయితే ఉడికిపోయింది. కలుపుకుందాం. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది ఒక్కసారి చూద్దాం. అసలు ఉప్పు కారం పులుపు కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. ఇంతవరకు చూసారు, చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఉంటా మరి, బాయ్.